హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు Uggani ఎలా చేయాలో చూద్దామండి. అంటే మరమరాలతో ఉప్మా. కొన్ని ఏరియాస్లో కొన్ని రెసిపీస్ ఫేమస్ అవుతాయండి. అలాగే ఇది రాయలసీమలో ఫేమస్ రెసిపీ. మామూలుగా Uggani మనం బ్రేక్ఫాస్ట్లో అయినా తినొచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుంటే సరదాగా మిరపకాయ బజ్జీతో తినండి, చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. అదే అండి వేయించిన శనగపప్పు. తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగా దంచుకోవాలండి. మిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి కొంచెం పెంచుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ కారం కారంగా. మిరపకాయల్ని ఇలా దంచుకుని పక్కన పెట్టుకోవాలి, లేకపోతే బాగా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లో నీళ్లు పోసుకుని అందులో మనకి సరిపడ్డ మరమరాలు వేసుకోవాలండి. నేను 2 పెద్ద బౌల్స్ తీసుకున్నా. మరమరాలు నీళ్లలో వేసుకుని ఎక్కువ నానబెట్టొద్దండి. మరమరాలన్నీ చక్కగా మునిగిన తర్వాత పిండేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత వీటిని 2 నిమిషాలు వేగనివ్వాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. ఇవి కూడా చక్కగా వేగిపోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం దంచిపెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో ఇలా వేగితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగక్కర్లేదండి, జస్ట్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది. పావు స్పూన్ పసుపు వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తబడిపోవాలండి, అందుకే మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి.
చూడండి, టమాటా ముక్కలు మెత్తబడిపోయినాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. ఇంతే అండి Uggani, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి బాగుంటుందండి ఇది తింటాకి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.